అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం 13వ భాగం. రచయిత కీర్తిరెడ్డి గారు. అయినా నీకు కూడా బాగోలేదు కదా, కాసేపు రెస్ట్ తీసుకోవాల్సింది. అప్పుడే ఎందుకు లేచావు తల్లి అంటాడు హరి. పర్వాలేదన్నయ్య, నేను ఇప్పుడు బాగానే ఉన్నా. వదినకు ఎలా ఉంది? పడుకున్నారా రాత్రి? తిన్నది మొత్తం వామిటింగ్ అయ్యింది, కడుపులో నొప్పిగా ఉంది అని పడుకోలేదు. తెల్లవారుతుండగా నిద్రపోయింది. అందుకే డిస్టర్బ్ చేయకుండా పనిచేస్తున్నానని చిరునవ్వు నవ్వుతాడు హరి. రామ్ కూడా ఫ్రెష్ అయి వస్తాడు. సీత ముగ్గురికి కాఫీ కలుపుకొని వస్తుంది. బావ, ఎవరైనా పని మనిషి దొరుకుతుందేమో చూడు. ఇన్ని రోజులు రాధమ్మ వారించినందుకు పెట్టుకోలేదు. కానీ ఇకపై తనకు ప్రాపర్ రెస్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. పొట్టి, నువ్వు కుకింగ్ మొత్తం చేయగలవా? లేకపోతే వంటకు ఎవరినైనా పెట్టుకుందామా అంటాడు రామ్ సీత వైపు చూస్తూ. లేదు, కుకింగ్ నేనే చేస్తాను. మరీ పనేమి లేకపోతే తోచదు, బోరు కొడుతుంది అంటది సీత. ఇంతలో రాధకు మెలకువ వచ్చి హాల్లోకి వస్తుంది. ఎందుకు లేచావు రాధి? ఇందాకే పడుకున్నావు కదా, కాసేపు రెస్ట్ తీసుకో. అయ్యో హరి, మీరు పని చేస్తుంటే నేను ఎలా పడుకోగలను? ఏం పర్వాలేదు, నేను బాగానే ఉన్నానంటుంది రాధ. లేదు రాధి, నీ మొహం చూస్తే అర్థమవుతుంది నీకు ఎంత నీరసంగా ఉందో. నా వల్లే నీకు ఈ కష్టాలు. మీ అమ్మా నాన్న చూపించిన వాడిని పెళ్లి చేసుకుని ఉంటే ఇప్పుడు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకునేవాళ్ళు, పాదం నేలపై పెట్టకుండా కాపాడుకునేవాళ్ళు అంటూ బాధగా అంటాడు హరి. అవును బావా, మనం అనాథలమైనా మనల్ని చేసుకున్నందుకు వీళ్ళు కూడా అనాథలే, ఎవరూ లేని వాళ్ళలాగా అయిపోయారు. అసలు ఈ టైంలో ఎలా చూసుకోవాలో కూడా మనకు తెలీదు. నా వల్లే రాధమ్మకు ఈ పరిస్థితి వచ్చింది అంటాడు రామ్ బాధగా అంటాడు రామ్ బాధగా. అన్నయ్య, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు నాకు ఏం లోటు చేయలేదు. నిజం చెప్పాలంటే పుట్టింట్లో ఉన్నప్పటికంటే ఇప్పుడే సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు చూసుకోవటం అంటే ఎలా ఉండాలో నాకు పక్కింటి బామ్మ చెప్పారు. ఏవి తినకూడదు, ఎలా ఉండాలి అన్నీ. పని మొత్తం పాపం సీతనే చేస్తుంది. అనవసరంగా మీరు బాధపడి నన్ను బాధ పెట్టొద్దు. ఇక్కడ నాకు ఏం తక్కువైందని? నేను హరితో చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఇది మీ వల్లే. ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను అన్నయ్య, మరదలు. నా భర్త చాలు, నాకు ఇంకా ఎవరూ అవసరం లేదు. ప్లీజ్ మీరు బాధపడకండి అంటూ ఎమోషనల్గా చెప్తుంది రాధ. హరి లేచి వచ్చి రాధ తలపై చెయ్యి వేసి నిమురుతూ, thanks Radhi, మళ్ళీ మన జీవితంలోకి సంతోషాలు తెస్తున్నావు అంటూ సీతను పిలుస్తాడు. వస్తున్నా అన్నయ్య అంటూ సీత కిచెన్లో నుండి బయటకు వస్తుంది. ఏంటి అన్నయ్య? కూర్చోమ్మా, నీతో మాట్లాడాలి. చెప్పండి అన్నయ్య. రామ్పై నీ అభిప్రాయం ఏంటి తల్లి అంటాడు హరి. ఒరే బావా, అది మేము క్లియర్ చేసుకుంటాంలే, టిఫిన్ చేద్దాం పద అంటాడు రామ్. ఏంట్రా మాట్లాడుతుంటే మధ్యలో, నేను సీతతో మాట్లాడాలి, నువ్వు కాస్త మూసుకొని కూర్చో అంటాడు హరి కోపంగా. చెప్పమ్మా అంటాడు హరి సీత వైపు చూస్తూ. ఆయన వ్యక్తిత్వం చాలా మంచిది, అందరికీ సహాయం చేస్తారు, మంచి మనసున్న మనిషి. తను అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేయటానికి వెనక్కిపోరు. అది కాదు, నీ విషయంలో తల్లి నేను అడిగింది. నీకు వాడికి భార్యగా ఉండటం ఇష్టం లేదా?
ఉందా? లేదా? నీ సమాధానం ఏదైనా నేను గౌరవిస్తాను. నీకు ఇష్టం లేదు అంటే నిన్ను ఎలా ప్రొటెక్ట్ చేయాలో కూడా నాకు తెలుసు. భయం లేకుండా చెప్పు తల్లి అంటాడు హరి. ఒరే ఏం మాట్లాడుతున్నావురా మిత్రద్రోహి? మేము మాట్లాడుకున్నాం రాత్రి, మా మధ్య అన్నీ క్లియర్ అయ్యాయి. ఇప్పుడు నువ్వు విడగొట్టకు. నువ్వు మూసుకొని ఉండు. నేను నీతో మాట్లాడటం లేదు. నా చెల్లి అభిప్రాయం అడుగుతున్నా. ఏంటి హరి నువ్వు? అన్నయ్య క్లియర్ చేసుకున్నాం అంటున్నాడుగా అంటుంది రాధ మధ్యలో. నువ్వు నా కోసం ఇంట్లో నుంచి వచ్చి మీ అన్నయ్య పంచన చేరగా లేనిది నా చెల్లికి చెప్పకుండా పెళ్లి చేసుకుంటే అన్నయ్యగా నేను అడగకూడదా అంటాడు హరి. ఓ అదా బావా నీ ప్రాబ్లం. అప్పటి దానికి నా మీద పగ సాధిస్తున్నావా? చూసావా రాధమ్మ, మీ ఆయనకు నా మీద ఎంత పగ ఉందో, నా కాపురాన్ని కూల్చాలి అని చూస్తున్నాడు. ఇలాంటి వాడితో నువ్వు ఉండకు రాధమ్మ, మనం మన ఇంటికి వెళ్దాం అంటాడు రామ్ ఏడుపు నటిస్తూ. చాలే ఆపరా నీ డ్రామాలు. పెళ్లి చేసుకున్నా కూడా ఇంకా పిల్లలు చేపలు అంటాడు హరి. పెళ్లి చేసుకోగానే అయిపోయిందా? నీ చెల్లికి ఓ ముద్దు లేదు ముచ్చట లేదు. అసలే నా కాపురాన్ని ఎలా నీటు పెట్టుకోవాలి అని రాత్రి పగలు ఆలోచించి చిక్కిపోతుంటే చెల్లిని కాపురానికి పోనీయకుండా చేస్తున్నావు. నీకు ఇది న్యాయంగా ఉందా బావా అంటూ ముక్కు చీదుకుంటాడు. ఆ మాటలకు సీత సిగ్గుతో తలదించుకుంటుంది. ఎహే ఆపరా బాబు నీ యాక్టింగ్. ఏం మాట్లాడుతున్నావు? ఏం డ్రామా చేస్తున్నావురా? అసలు నేనంటే భయం లేకుండా పోయిందిరా నీకు అంటాడు హరి రామ్ చెవి పట్టుకొని. రాధ మధ్యలో వస్తూ మా అన్నయ్య చెవి వదలండి. తను అన్నదాంట్లో తప్పేముంది? మీ చెల్లికి చెప్పు సవ్యంగా కాపురం చేసుకోమని అంటుంది సీత వైపు చూస్తూ. వదిన ఏంటి మీరు కూడా ఆయనలాగే చేస్తున్నారు అని హరి వైపు చూస్తూ అన్నయ్య ఆయన చెప్పింది నిజమే. నిన్న రాత్రి మా మధ్య అన్నీ క్లియర్ అయ్యాయి. ఇద్దరం మాట్లాడుకోకుండా మనసులో ఏదో అనుకున్నాం. దాంతో ఇంత జరిగింది. కానీ రాత్రితో మా మధ్య అభిప్రాయ భేదాలు అన్నీ తొలగిపోయాయి. ఇప్పుడు నాకు ఆయనతో ఉండటానికి ఏ అభ్యంతరం లేదు అంటుంది సీత తలదించుకుని. మా అన్నయ్యతో జస్ట్ ఉండటం మాత్రమేనా? కాపురం చేసి నా కొడుక్కి పెళ్ళాన్ని కూడా కనిస్తావా అంటుంది రాధ సీతను ఆట పట్టిస్తూ. సీత సిగ్గుతో 30 వంకర్లు తిరిగి ఇంకా అక్కడ ఉండలేక కిచెన్లోకి జారుకుంటుంది. సీత అవస్థ చూసి రామ్ ముసిముసి నవ్వులు నవ్వుకుంటాడు. హరి రామ్ని తీసుకొని బయటికి వెళ్తాడు. టిఫిన్ తినేసి రాధకు సీతకు పట్టుకొని వస్తారు. అప్పటికి సీత మధ్యాహ్నం వంట తయారు చేసి బాక్సులు పెట్టి ఉంటుంది. రామ్ హరి లంచ్ బాక్సులు తీసుకొని ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు. రాధకు ఒంట్లో నలతగా అనిపిస్తుంది. తను వెళ్ళి పడుకుంటుంది. సీతకు ఒంటరిగా ఏం తోచదు. తమ ఇంటికి వెళ్ళి ఇల్లు మొత్తం నీట్గా సర్దుతుంది. భోజనం టైం అవ్వడంతో వచ్చి రాధను లేపి ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత రాధ మెల్లగా నిన్న రాత్రి ఏం మాట్లాడుకున్నారు సీత? మీ ఇద్దరు కలిసిపోయారా అని అడుగుతుంది సీతను. హా వదిన, నేను మా వాళ్ళు వస్తే వెళ్ళిపోతాను అని మీ అన్నయ్య ఎటువంటి బంధం పెట్టుకోకూడదనుకున్నారు. కానీ నాకు ఎవరైనా ఉన్నారో లేరో కూడా తెలీదు. అలాంటిది ముందే ఊహించటం దేనికి? ఒకవేళ వచ్చినా నాకు మీ ముగ్గురి తర్వాతనే ఎవరైనా అని చెప్పా.
ఆ తర్వాత? ఆ తర్వాత ఏముంది, పడుకున్నాం. అంతేనా? ఇంకా ముందుకు వెళ్ళలేదా? ఎక్కడికి వదినా? మీరేమంటున్నారో అలా తెలియట్లేదు. ఓయ్! ఆగిపోయింది అనుకున్న కార్యం ఏమైనా జరిగిందా? ఆ మాట వింటూనే సీత బుగ్గలు ఎరుపెక్కుతాయి. కళ్ళు వాల్చి పొండి వదిన మీరు ఏం మాట్లాడుతున్నారు? అబ్బో సిగ్గు పోలేదంటే ఇంకా అసలు కార్యక్రమం జరగలేదని అనిపిస్తుంది. పోనీ ఇవాళ రాత్రికి చెయ్యాలా? మీ అన్నయ్యకు ఫోన్ చేసి అవసరమైనవి తెప్పిస్తా అంటూ మొబైల్ అందుకోబోతుంది. సీత కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చి వదిన ప్లీజ్, ఇంతకుముందు ఒకసారి మనం తొందరపడి మీ అన్నయ్య మనసు కష్టపెట్టాం. అవన్నీ ఏమీ వద్దు. ఆయన ఇష్టం వచ్చినట్టు ఉందానివ్వండి. ఇప్పుడు కొంచెం మనస్పర్ధలు తొలగిపోయాయి. ఇలాంటివి చేస్తే మళ్ళీ ఆయనకు కోపం వస్తుందేమో వదిన ప్లీజ్ ఏమీ వద్దు అని అంటుంది సీత. సీత రాధ రెండు చేతులు పట్టుకొని. కానీ మీ మధ్య అపోహలు తొలగిపోయాయి అన్నారు కదా, ఇంకా ప్రాబ్లం ఏం అవ్వదులే. లేదు వదిన, తనకు ఇష్టముందో లేదో తెలీదు కదా, అందుకే నేను వద్దు అంటున్నాను. సర్లే, నేను హరిని మాట్లాడమంటాను రామన్నయ్యతో. నీ వైపు నుంచి ఎలాంటి వ్యతిరేకత లేదు కదా? లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది సీత. సీత అన్నయ్య గురించి నాకు బాగా తెలుసు. ఏ అమ్మాయిని కన్నెత్తి చూడని తను నిన్ను చూస్తాడు. ఆ కళ్ళల్లో నీపై అనంతమైన ప్రేమ కనపడుతుంది నాకు. ఎవరినీ దగ్గరికి రానివ్వడు. అలాంటిది మొదటిసారి నిన్ను మాత్రమే తన దగ్గరకు తీసుకున్నాడు. ఆడపిల్ల కనపడగానే అమ్మా అని పిలిచే అన్నయ్య నిన్ను మాత్రమే పొట్టి అని సరసంగా పిలుస్తాడు. ఎవరైనా అందరూ పిలిచేలా కాకుండా కొత్త పేరుతో పిలుస్తున్నాడు అంటే వాళ్ళు మన జీవితంలో స్పెషల్గా ఉండాలి అనుకుంటున్నారు కదా అని అర్థం. ఎందుకో తెలీదు, మీ ఇద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు అనిపిస్తుంది. మీకు మీరు హద్దులు పెట్టుకొని దూరంగా ఉంటున్నారు. ఆ దూరం చెరిపేసి అవతల ఉన్న ఆనందాలు సొంతం చేసుకోండి. ఇప్పుడు కూడా మీరు దగ్గర ఉన్నారు. కానీ శారీరకంగా దగ్గర అయ్యాక ఈ ప్రేమ 100 రెట్లు ఎక్కువవుతుంది. నాకు సొంత అన్నయ్య ఉన్నా ఇంత ఆలోచించకపోయేదాన్నేమో. రామన్నయ్య నాకు అందరికంటే ఎక్కువ. అందుకే తన సంతోషం కోసం నిన్ను కొంగుపట్టి అడుగుతున్నా. మా అన్నయ్యతో కలిసిపో సీత ప్లీజ్ అంటూ కొంగు జోలిగా సీత ముందు చాపుతుంది రాధ. వదినా ప్లీజ్, మీరేం చేస్తున్నారు? ఎందుకు నన్ను అడుక్కోవటం? నాకు మీ అన్నయ్య అంటే ఇష్టమే. ఆయన లాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి నాకు భర్త అంటే నేను చాలా గర్విస్తా. కానీ ఇకపై ఆయనకు ఇష్టం లేకుండా ఏమీ చెయ్యొద్దు అనుకుంటున్నా అంతే. ఆయనకు సమ్మతమైతే నాకు ఇష్టమే అంటుంది సీత తల వంచుకొని సిగ్గుతో. సరే అయితే నేను హరితో మాట్లాడి రామన్నయ్యకు చెప్పమంటాను. కానీ నీవు అన్నయ్యని నిర్ణయం గౌరవించాలి. ఒకవేళ తనకు ఇష్టం లేదు అంటే బాధపడొద్దు అంటుంది రాధ. లేదు వదినా, నాకు ఆయన ఏం చెప్పినా అభ్యంతరం లేదు.
నేను తన నిర్ణయాన్ని గౌరవిస్తాను అంటుంది సీత. రాధ ఫోన్ తీసుకొని హరికి ఫోన్ చేస్తుంది. చెప్పు రాధి, అన్నం తిన్నావా? మళ్ళీ వామిటింగ్స్ ఏమీ కాలేదు కదా అంటూ ప్రశ్నలు అడుగుతాడు. హా బాబు తిన్నాను, బానే ఉన్నా. నీతో మాట్లాడాలి, ఏదైనా పనిలో ఉన్నావా? లేదు రాధి, నీకంటే ఎక్కువ కదలే, చెప్పు అంటాడు హరి. హరి, ఏంటి అమ్మాయి గారు ఏదో నాకు బాగానే పెట్టినట్టున్నారు, దీర్ఘాలు తీస్తున్నారు. అది హరి, రామన్నయ్యకు ఫోన్ చేసి, ఫోన్ చేసి ఏం చెప్పాలి నాంచకుండా చెప్పు రాధి. అది హరి మరి మొన్న, మొన్న ఏంటో చెప్తావా లేదా? అది హరి మరేమో మొన్న రామన్నయ్యకు సీతకు ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ చేశాం కదా, అది అడ్డం తిరిగి హాస్పిటల్ దాకా వెళ్ళాం మర్చిపోలేదా అంటాడు హరి. అబ్బా అది కాదు హరి, ఆ రోజు ఆగిపోయింది కదా, మళ్ళీ అరేంజ్ చేద్దాం ఇవాళ అంటుంది రాధ. వద్దు తల్లి, మళ్ళీ వాడికి కోపం వస్తే నా వల్ల కాదు అంటాడు హరి. ఏంటి హరి, నువ్వు కూడా సీతలానే భయపడుతున్నావు? రామ అన్నయ్య ఏమైనా దయ్యమా అలా భయపడుతున్నారు? నేనే మాట్లాడేదాన్ని, కానీ అన్నయ్య ఇష్టం లేకున్నా నా కోసం ఒప్పుకుంటే తర్వాత ఏది జరిగినా నాకు బాధగా ఉంటుంది. నీతో అయితే ఫ్రీగా చెప్తాడు అని నిన్ను మాట్లాడమంటున్నా అంటుంది రాధ. ఇప్పుడే కదా కాస్త వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మళ్ళీ ఏదైనా జరిగితే కష్టం కదా రాధి. ఏం జరుగుతుంది, అన్ని అపశకునాలు మాట్లాడతావు ఏంటి హరి? నువ్వు మాట్లాడి చూడు ముందు, అన్నయ్య ఏమంటాడో తర్వాత ఆలోచిద్దాం. సరే నేను కాల్ చేస్తా కానీ బలవంతం చేయను, వాడికి ఏది ఇష్టమైతే అదే చేయని. నువ్వు హోప్స్ పెట్టుకొని ఏదో ఊహించుకొని సీతను నిరాశపరచకు అంటాడు. హా సరే హరి, thank you అంటుంది రాధ కాల్ కట్ చేసి. సీత వైపు చూస్తూ మీ అన్నయ్య మాట్లాడి చెప్తానన్నారు. అన్నయ్య ఒప్పుకుంటారులే సీత, నువ్వేం టెన్షన్ పడకు అంటుంది రాధ. హరి రాధకు చెప్పినట్టుగానే రామ్కు ఫోన్ చేస్తాడు. రామ్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అంటాడు. ఆ రామ్, భోజనం చేసావురా అంటాడు హరి. ఏంటి బావా నాపై ప్రేమ ఎక్కువయ్యింది, తిన్నాలే కానీ చెప్పు అంటాడు రామ్. ఏం లేదురా, ఇందాకే మీ చెల్లి కాల్ చేసింది. అది మొన్న అలా జరిగింది కదా, మళ్ళీ ఇవాళ చేద్దామని. నేను నిన్ను కనుక్కొని చెప్తా అన్నా, అందుకే కాల్ చేశారా అంటాడు హరి. సీతతో మాట్లాడారా బావా? సీత ముందే కదరా రాధి కాల్ చేసింది. తనకి నువ్వంటే ఇష్టం రామ్, పెళ్లి చేసుకొని అలా దూరం పెడితే తను బాధపడుతుందిరా. అబ్బాయిల మనమే చొరవ చూపించకపోతే ఒక అమ్మాయి ఎలా ముందుకొస్తుంది? నీవు నీ వైపు నుండి ఒక అడుగు ముందుకు వేసి చూడు, తను నీలో కలిసిపోతుంది. ఇంకేం ఆలోచించకు, సాయంత్రం త్వరగా రా అని కాల్ కట్ చేస్తాడు హరి. హరి రాధకు కాల్ చేసి విషయం చెప్తాడు. సీతకు ఇష్టమైతే తనకు ఇష్టమే అన్నాడు.
సీత అభిప్రాయం కనుక్కొని ముందుకు వెళ్ళు. సీతతో మాట్లాడి నాకు కాల్ చెయ్. కావలసినవి సామాను నేను వచ్చేటప్పుడు తీసుకొని వస్తా రాధీ. నువ్వు ఎక్కువ పని పెట్టుకోకు. నేను వచ్చి చూసుకుంటా. కానీ నువ్వు రెస్ట్ తీసుకో రాధీ అంటాడు హరి. హరి, నేను సీతతో మాట్లాడాను. అన్నయ్య ఇష్టమే తన ఇష్టం అంటుంది. సరే హరి, నువ్వు తొందరగా రా. అలాగే అన్నయ్యను కూడా తొందరగా రమ్మని చెప్పు అంటూ రాధ తెగ హడావుడి పడిపోతుంది. సరే నీవు రెస్ట్ తీసుకో, నేను తొందరగా వచ్చేస్తా అంటూ కాల్ కట్ చేస్తాడు హరి. రాధ సీతను పిలుస్తూ తెగ హడావుడి చేస్తూ ఇల్లంతా సందడిగా మార్చేస్తుంది. సాయంత్రం రామ్, హరి త్వరగానే ఇంటికి చేరుకుంటారు. రామ్ని చూడాలి అంటేనే సీతకు సిగ్గేస్తుంది. రాధ బయట నుండి కాఫీ తీసుకురా సీత అని అరుస్తుంది. సీత కాఫీ తీసుకొని వచ్చి అందరికీ అందిస్తుంది. రామ్ దగ్గరికి రాగానే కళ్ళు వాలిపోతాయి. చెంపలు ఎరుపెక్కుతాయి. పెదవులు అదురుతాయి. నడక తడబడుతుంది. చేతులు వణుకుతాయి. రామ్కు సీత అవస్థ చూస్తుంటే ముచ్చటేస్తుంది. సీతను చూడనట్టు పక్కకు తిరుగుతాడు. సీతకు ఏం చేయాలో తోచక చిన్నగా కాఫీ అంటుంది. కానీ రామ్ అది వినపడనట్టే హరితో మాటల్లో పడిపోతాడు. హరికి సీత అవస్థ అర్థమవుతుంది. ఒరేయ్ కాఫీ తీసుకోరా అంటాడు గట్టిగా. రామ్ అప్పటి వరకు చూడనట్టే అయ్యో చూసుకోలేదు పొట్టి, పిలవచ్చు కదా అలా నిలబడకపోతే అంటాడు. రామ్ కప్పు అందుకున్నాక సీత కిచెన్లోకి తుర్రుమంటుంది. అది చూసి రామ్ ముసిముసిగా నవ్వుకుంటాడు. రాత్రి కావస్తుంటే నలుగురు కలిసి భోజనం చేస్తారు. రామ్ తన ఇంటికి వెళ్ళి స్నానం చేసి తెల్ల పంచె తెల్ల షర్టులో చందమామలాగా వెలిగి. రాధ సీతను తెల్ల కలువలాగా అలంకరించి రామ్ గదిలోకి పంపిస్తుంది. అంతకుముందు జరిగింది మళ్ళీ గుర్తు చేయొద్దు రాధమ్మ అంటూ రామ్ బెడ్ను అలంకరించనివ్వడు. కేవలం అగరవత్తుల పొగ తప్ప ఆ రూంలో ఏమీ ఉండొద్దు ముందులాగా. పాల గ్లాస్ పట్టుకొని కలవ కన్య సిగ్గులో మొగ్గలవుతూ బెడ్రూంలోకి అడుగు పెడుతుంది. సీతను చూసిన రామ్కు గుండెలయ తప్పుతుంది.